హాయ్ అండి, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే నేను మా ఊర్లో పడుతున్న పండు చేపల చెరువు దగ్గరికి అయితే వచ్చానండి. ఈ పండు చేపల చెరువు మీకు చూపించే ఈ చేప అయితే 6 కేజీలు ఉంటుందండి. ఇదండి పండు చేప అంటే. ఇవి చాలా నేచురల్గా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి అన్ని చేపల చెరువులో భారీగా అయితే పెంచరు. ఎకరం 2 ఎకరాల ట్యాంకుల్లో మాత్రమే వేసి తక్కువ నెంబర్ వేసి ఇలా పెద్దగా ఎదిగే వరకు కూడా పెంచుతూ ఉంటారు అన్నమాట. నేచురల్గా ఏంటంటే గురకలు తిని పెరుగుతూ ఉంటాయి. ముందుగా అయితే ఓనర్ గారు పూజ చేసి ఈ పనిని అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకైతే గ్రేడింగ్ అవుతుంది. ఇంకా ఆ విధంగా అయితే ప్యాక్ చేసుకుని వెళ్తూ ఉంటారు. ఈ పండు చేపలు అన్నది రుచి విషయంలో చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి రేటు కూడా బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టైంలో అయితే సమయంలో అయితే రేట్లు బాగున్నాయి కాబట్టి పట్టేస్తున్నారు. గత 5 నెలల క్రితం అంటే జనవరి కంటే వెనక జనవరి వరకు, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కూడా అసలు అలాంటి రేట్లే గిట్టుబాటు ధరలు అయితే ఈ పండు చేపకి దక్కలేదు. ప్రస్తుతం అయితే పండు చేప రేటు బాగుంది కాబట్టి అక్కడక్కడ చేపల చెరువులన్నీ పట్టేయడం జరుగుతుంది. పండు చేపల చెరువులు చేయడం అనేది ఒక సాహసం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవి సాధారణంగా పిల్లెట్స్ అని, తౌడని, ఇంకా ఇతర ఇతర ఏమి తినవు. ఇవి ప్రత్యేకంగా ఒక చేపనే తింటది. ఇది ఒక చేపనే వెరగా వేసుకుని తింటది అనమాట. అందుకని చెప్పేసి ఇది పెంచడం కొంచెం కష్టం. అంటే డైలీ ప్రతిరోజు ఎక్కడ ఏదో చేప వెతికి దీనికి చేప అనేది వేయాలి. అదైనా చైనా గొరక వేస్తూ ఉంటారు. అది చనిపోయిందని సరే, బతుకున్నదని సరే దాన్ని అటు ఇటు తిరిగి, అదే కాకుండా సుమారు ఒక కేజీ వచ్చేంత వరకు కూడా దీన్ని చాలా ఇదిగా చూసుకోవాలి. ఇంకా కేజీ అయిందంటే, కేజీ 2 కేజీలు అయిందంటే నైట్ అయ్యేటప్పటికి ఎలా లేదంటే ఫ్యాన్ సెట్లు అనేది మెయింటెనెన్స్ చేయాలి. కరెంట్ పోయినా జనరేటర్ మీద తిప్పడం అనేది చెయ్యాలన్నమాట. ఏమాత్రం అప్రమత్తంగా ఉంటే మాత్రం ఇది డీవో పడి చచ్చిపోయే అవకాశం కూడా ఉంది. అంటే ఒక చిన్న పిల్లోడు ఉన్నట్టుగా మాట ఈ చెరువు ఉంది. అందుకనే తక్కువగా ఎవరో కొంతమంది మాత్రం ధైర్యం చేసుకుని చేపల చెరువులు చేస్తూ ఉంటారు. ఇవి పెంచిన తర్వాత చాలా ఆశగా చూడాలన్నమాట. అంటే రేట్ అనేది ఒక్కొక్క సమయంలో ఒక్కోలా ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఆశతో ఎదురు చూడాలి. ఇవి ఒక మన చేతికి అందుతుంది అన్న సమయం వల్ల చాలా ఆశగా చూడాలి. రేటు బాగుంటే మన చేతికి రూపాయలు వస్తాయని. అదే గతంలో అయితే చాలా దారుణంగా చాలా ఇబ్బందులు పడ్డారు. రేటు తగ్గడంలో భయం వేసి చాలా మంది రైతులు అయితే ఈ పండు చేపను అయితే చేయలేదు. ఎక్కడో అక్కడ కొంతమంది మాత్రమే వేశారు. అయితే ఈరోజు అప్డేట్ ఇవ్వండి. మనం వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా నుండి మీరు ఏం కోరుకుంటున్నారో కామెంట్ రూపంగా తెలియజేయండి.